అయితే ఈ ఘటనలో పద్నాలుగు మందిపై కూడేరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు.
ప్రజలాడు అనంతపూర్ ప్రాంతంలో సువార్త బస్సు పైన దాడి జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొందరు కర్రలతో ఆ బస్సు పైన దాడి చేస్తూ వారికి ఉన్నటువంటి కక్షను, వారికి ఉన్నటువంటి కోపాన్ని, వారికి ఉన్నటువంటి అసూయతనాన్ని మత పిచ్చిగా చూపించడానికి చాలామంది అక్కడ ప్రయత్నాలు జరిగాయి. అయితే ఆ ప్రాంతంలోకి వచ్చినటువంటి ఆ బస్ మరి సువార్త చేయటానికి ఆ ప్రాంతానికి వెళుతుందా, గ్రామంలో ఆగిందా, వాళ్ళు ఎవరింటికైనా వెళ్ళారా అని మనం చూడగలిగితే దేవుని ప్రజలారా, ఆ ప్రాంతంలో అసలు ఎలాంటి బస్సుల నుండి దిగినట్టు కనిపించలా. కానీ వీళ్ళు డైరెక్ట్గా ఆ బస్సును తీసుకొచ్చి ప్రక్కకు పెట్టి వారికి వచ్చినటువంటి ఇష్టానుసారమైనటువంటి కోపాన్ని, ద్వేషాన్ని, వారికి వచ్చినటువంటి భాషలను, వారికి వచ్చినటువంటి మాటలను అన్నీ కూడా అక్కడ ఉపయోగించి ఆ బస్సును కంప్లీట్గా గ్లాసెస్ అన్నీ కూడా పగలగొట్టేశారు. అయితే ఈ విషయాన్ని గురించి ఒక వీడియో మీ అందరికీ చూపించాలని ఇష్టపడుతున్నాను. చూద్దాం ఈ వీడియో.
అయితే ఈ ఘటనలో పద్నాలుగు మందిపై కూడేరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు పోలీసులు.
రైట్, చూసారు కదా, న్యూస్ ఛానల్లో ఎలాగునా చేస్తున్నప్పుడు ఆ బస్సును ధ్వంసం చేసినటువంటి వారందరిపైన మరి కేసు కంప్లీట్ కావడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అయితే అక్కడ కొంతమంది సేవకులు కూడా ఆ స్టేషన్ దగ్గర నుంచి నినాదాలు ఇస్తున్నారు. ఒకసారి చూద్దాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులను, చర్చిలపై దాడులను, క్రైస్తవుల ఐక్యత, పాస్టర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి పాస్టర్ల ఐక్యత, పాస్టర్ల సంక్షేమం, పాస్టర్ల సంక్షేమం, పాస్టర్ల సంక్షేమం.
చూసారు కదా, ఇది అనంతపూర్ ప్రాంతంలో జరిగింది. గమనిద్దాం. ఇప్పుడు కొన్ని విషయాలు గమనించి నేను మరి కొన్ని విషయాలను మీ అందరికీ కూడా చూపించాలని ఇష్టపడుతున్నాను. సో గమనిద్దాం. ముందుగా అక్కడ ఉన్నటువంటి యవనస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరు ప్రేరేపిస్తే వారిపైకి దూసుకు వెళ్ళారో, అది మతమని, అదొక లేకుంటే వింత, లేకపోతే విదేశీ మతమని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వారందరూ వారి మాటలని ఇంప్రెస్ అయిపోయి చాలామంది ఇటువంటి విషయాలకు, దాడులకు పాల్పడుతున్నటువంటి వారు మన భారతదేశంలో లేకపోలేదు. అయితే గమనించండి, ఇక్కడ మీ యవన జీవితాన్ని యవన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే ఇలా చేయటం ద్వారా మీకు ఎవరైతే ప్రేరేపణ ఇచ్చారో, లేకుంటే మిమ్మల్ని ఎవరు పురికొల్పారో, ఇలాంటివి చేయటానికి ఎవరైతే సిద్ధపాటు అవుతున్నారో ఆ పెద్ద మనుషులంతా బాగానే ఉంటారు. మీకు పైగా ఉన్నటువంటి పెద్దలు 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 ఇంకాస్త ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బాగానే ఉంటారు. ఒకవేళ అది పార్టీ అయినప్పటికీ కూడా, రాజకీయమైనప్పటికీ కూడా వాళ్ళంతా క్షేమంకరంగానే ఉంటారు. అర్థమవుతుందా? చివరికి మీరే జైల్లోకి వెళ్ళి చెప్పుకూడదు తినాల్సి వస్తుంది. అర్థమవుతుందా? గమనించండి. ఇప్పుడు మీ యవన జీవితాన్ని ఇటువంటి వాటిపైన చూపించే కంటే ఈ భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, ఈ భారతదేశం యొక్క అభివృద్ధి కోసం చైనాతో జీడిపి కాస్ట్లో ఇంకా కొంత దాన్ని తిరగరాసే, చరిత్ర తిరగరాసే బిజినెస్ల వైపు, వ్యాపారం వైపు, మన దేశం యొక్క అభివృద్ధి వైపు వెళ్ళవలసినటువంటి యువతనంతటినీ కూడా ఎలాగున అనేకులు రెడీ చేసి ఎంత కక్షను, ఎంత కోపాన్ని, ఎంత విద్వేషాన్ని చూడండి. ఒక బస్సు పైన, నోరు లేనటువంటి ఆ బస్సు పైన అంత విధ్వంసంగా వారికి వచ్చినటువంటి భాషతో, వారికి వచ్చినటువంటి మాటలతో దూషిస్తూ ఆ బస్సు పైన విచ్చలవిడిగా కర్రలతో కొడుతూ, కాళ్ళతో తంతూ అలాంటి కోపాన్ని వారు తీర్చుకున్నారు. సరే, మంచిది, తీర్చుకున్నారు, మంచిదే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అసలు? ఇప్పుడు మీరు అక్కడ ఆ కార్యం చేసినంత మాత్రాన ప్రపంచంలో సువార్త ఆగదు. అలాంటి చాలా జరిగినంత మాత్రాన ఈ దేశంలో ఉన్నటువంటి పరువు పోతుంది. మీకు తెలుసో లేదో, ఈ మన భారతదేశం యొక్క పరువు కూడా పోతా ఉంది. గమనిద్దాం. నేను ఒక మీకు పోస్టర్ వేస్తాను ఈ టైంలో, చూడటానికి మీరు ప్రయత్నించండి. ఇది మనకు న్యూస్ ఛానల్లో వచ్చినటువంటిది కాదు, పేపర్ న్యూస్లో వచ్చినటువంటి విషయం. ఇక్కడ చూడండి, గమనించండి. ఇక్కడ నూట తొంభై ఎనిమిది దేశాలని కౌంట్ చేసింది. ఏ విషయంలో? మత విద్వేషాలు రెచ్చగొట్టే విషయంలో, గొడవలు పెట్టుకునే విషయంలో దేశాలన్నింటినీ కూడా క్యాల్కులేషన్ చేస్తే నూట తొంభై ఎనిమిది దేశాల్లో ముందంజలో మన భారతదేశం ఉంది. అర్థమవుతుందా? సంపదలో కాదు, అర్థమవుతుందా? జీడిపి కాస్ట్లో కాదు, అంతేకాకుండా మంచి మంచి మెయిన్ కంపెనీస్ పెట్టడంలో కాదు, లేకుంటే దేశం అభివృద్ధి అవుతున్నటువంటి కేటగిరీలో కాదు. కానీ మన దేశం ఎక్కడుందంటే ఎక్కువగా గొడవలు పెట్టుకునే విషయంలో ఒక ముందంజలోకి వచ్చింది. అంటే తొలిగా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని దేశాలను అధిగమించి, నూట తొంభై ఎనిమిది దేశాలను అధిగమించి ప్రథమ స్థానంలోకి వచ్చింది. మీరు అక్కడ అది చదువుకోగలిగితే బాగుంటుంది. కొన్ని దేశాల యొక్క కేటగిరీని కూడా ఇక్కడ వేశారు, నేను చదివి వినిపిస్తాను. మీరు చక్కగా ఒకవేళ మీరు అక్కడ చూడగలిగితే చూడండి. అర్థమవుతుందా? భారతదేశము నైన్ పాయింట్ టూ అంటే టెన్ పాయింట్స్ పెట్టారు. నైన్ పాయింట్ టూలో ప్రథమ స్థానంలోకి వెళ్ళిపోయింది గొడవలు పెట్టుకునే విషయంలో. అంతేకాకుండా మనము ఇంకొంచెం ఇంకొంచెం మనము చదువుకోగలిగితే నైజీరియా దేశం కూడా మనం చూడగలిగితే ఎయిట్ పాయింట్ సెవెన్లో ఉంది. అలాగే సిరియా దేశం చూస్తే ఎయిట్ పాయింట్ వన్లో ఉంది. ఆ తర్వాత మనం చూస్తే ఇరాక్ను కనుక చూస్తే సెవెన్ పాయింట్ ఎయిట్లో ఉంది. అంతేకాకుండా ఈజిప్ట్ను కూడా మనం చూడగలిగితే సెవెన్ పాయింట్ ఫోర్ ఉంది. అలాగే ఇంకా అంటే ఆఫ్ఘనిస్తాన్ కానీ ఇలాంటివి ఉన్నాయి, పాకిస్తాన్ కానీ ఈ seven point three seven point ఫైవ్లోకి వచ్చారు వాళ్ళందరూ. ఇప్పుడు గమనించండి, దేశం యొక్క ఉజ్వల భవిష్యత్తు యవనస్తుల చేతిలో ఉంటుంది. అయితే మీరందరూ కూడా ఇట మతాల వైపు వెళుతూ మతాల వైపు వెళుతూ అసలు మనం చూడగలిగితే మన భారతదేశ ప్రధాని గారు కూడా ఆయన అన్ని మతాలను గౌరవించుకుంటూ మొన్న క్రిస్మస్ కూడా వెళ్ళారు. దాని కింద ఉన్నటువంటి కొన్ని సంస్థలు ఇలాంటి యవనస్తుల్ని మరి ఇబ్బంది పెడుతూ వారికి కావాల్సినటువంటివన్నీ కూడా కొనిస్తూ వారికి ఒక వారి లోపల దేశ దేశానికి కావాల్సినటువంటి ప్రేమను నూరిపోస్తూ, ఇప్పుడు భవిష్యత్తును నూరిపోస్తే బాగుంటుంది. దేశ భవిష్యత్తు అనేది యవనస్తుల చేతిలో ఉండాలి, దేశ భవిష్యత్తు ఉండాలి, దేశ భవిష్యత్తును కాపాడుకోవాలి. ఒకవేళ అంటే ఇది కూడా దేశ భవిష్యత్తును కాపాడటం అని అంటారేమో, ఇది ఎటువైపు నుంచి దేశ భవిష్యత్తును కాపాడటం అవుతుంది? కాబట్టి మరి ఆ ప్రాంతంలో వారిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అంతేకాకుండా ఈ ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి హిందూ సమాజమైన ఏ సమాజం అయినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. క్రైస్తవ సమాజం కూడా ఈ టైంలో ఆలోచన చేయాలి. ఇలాంటి బస్సులు తీసుకొని వెళ్ళటం, ఇలాంటి అంటే గుంపులు గుంపులుగా వెళ్ళటం, సువార్త అనే పేరుతో వెళ్ళటాన్ని కూడా కొంచెం మీరు కంప్లీట్గా మన దేశంలో క్లోజ్ చేయండి. మునిగిపోయింది ఏముంది, అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళే వస్తారు, అవసరతకు వాళ్ళే వస్తారు. కాబట్టి ఇలాంటివి మరలా మరలా జరగకుండా మీరందరూ కూడా సిద్ధపడి అన్ని విషయాల్లో అన్ని మతాలను గౌరవించుకుంటూ అందరి వ్యక్తులను కూడా గౌరవించుకుంటూ ముందుకు వెళ్ళాలని కూడా నేను కోరుకుంటున్నాను. ప్రాముఖ్యంగా మరి ఆ సువార్త ఆ బస్సు యొక్క యాజమాన్యానికి, ఆ సువార్త పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా, సువార్థికులకు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ విషయం పైన స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా శుభాలు. అంతేకాకుండా ఈ విషయం పైన స్పందించి దైవ సేవకులందరూ కూడా ఒకటైపోయి అక్కడ కంప్లీట్ చేశారు చూడండి, వారందరికీ కూడా ప్రెస్ గార్డ్. అంతేకాకుండా ఇప్పుడు అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారందరూ ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి వారు కూడా మనసు మార్చుకొని మరొకసారి ఎలాంటి విషయాల్లో ముందడుగు వేయకుండా, ఎలాంటి విషయాల్లో గొడవల్లోకి వెళ్లకుండా మీ కుటుంబాలు మీరు కాపాడుకోవాలని. ఇప్పుడు మీ కుటుంబం ఎంత బాధపడుతూ ఉంటుంది, ఎంత ఇబ్బంది పడుతూ ఉంటుంది, ఒకసారి మీరు కూడా గమనించాలని కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.